మన టాలీవుడ్లో ఉన్న కమెడియన్స్ ఏ కులానికి చెందినవారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అలనాటి పాతతరం comedian and character artist Allu Ramalingaiah గారు కాపు కులానికి చెందినవారు. అలాగే మరో పాతతరం కమెడియన్ పద్మనాభం గారు బ్రాహ్మణ సామాజిక వర్గం. ఇక అలాగే రమణారెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గం. సంబరాల రాంబాబు, మట్టిలో మాణిక్యం సినిమాలతో ఎంతగానో అలరించిన చలం కాపు సామాజిక వర్గం. ఇక మరో కమెడియన్ రేలంగి గౌడ సామాజిక వర్గం. అలాగే వీరి తరానికి చెందిన మరో గ్రేట్ కమెడియన్ రాజుబాబు బ్రాహ్మణులు. ఇక ఎయిటీస్ నుండి టాలీవుడ్లో దాదాపు నాలుగు దశాబ్దాల పాటు చక్రం తిప్పిన హాస్య బ్రహ్మ బ్రహ్మానందం గారు కూడా బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినవారే. అలాగే పిచ్చకొట్టుడు సుధాకర్ ఎస్సీ వర్గానికి చెందినవారు. ఇక లెక్చరర్, డాక్టర్, ప్రిన్సిపాల్ పాత్రలో తనదైన శైలిలో కామెడీ పండించిన ఎంఎస్ నారాయణ గారు కాపు సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ కూడా కాపు వర్గీయులే. ఇక నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే నేటి తరం కమెడియన్లో ఒకరు షకలక శంకర్ కాపు సామాజిక వర్గం. ఇక comedian and villain artist Sunil క్షత్రియులు. బాబు మోహన్ ఎస్సీ కులానికి చెందినవారు కాగా ధర్మవరపు సుబ్రహ్మణ్యం బ్రాహ్మణ వర్గానికి చెందినవారు. ఇక comedian and character artist Tanikella Bharani గారు బ్రాహ్మణులు కాగా కమెడియన్ శ్రీనివాసరెడ్డి రెడ్డి సామాజిక వర్గం. అలాగే కమెడియన్ అండ్ డైరెక్టర్ రవిబాబు కమ్మ వర్గానికి చెందినవారు. అలాగే కమెడియన్ వెన్నెల కిషోర్ వైశ్య, కమెడియన్ రఘుబాబు కమ్మ, కమెడియన్ రంగస్థలం మహేష్ కాపులు.